వేస్తూ ఇంకా అనేకమైన సిక్కులు సికాకులు ఇరుకులు ఇబ్బందులు వస్తున్నాయి. ఉగ్రతుడు ఆయన. తర్వాత నా జత పరివారితో కూడా శాంతి లేదు. అయినప్పటికైనా దేవుడు నాకు ఏది కొదవ చేయలే. ఆయన చిత్తం ఎట్లున్నానో నేను కానీ నాకు ఏది కొదవ చేయలే. కానీ నా మనసుకు శాంతి లేక, సమాధానం లేక, నాకు ఇంట్లో నిలబడబుద్ధి కాక ఎన్నో రకాలుగా నేను ఆలోచించి ఆలోచించి కుంగిపోతున్నా. కానీ దేవుని చిత్తం ఏమైనదో నా పిల్లల పట్ల, నా పట్ల. మరి రాజు కోసం ఎంతగో ప్రార్థన చేస్తున్నా. కాలనీ మొత్తం కూడా మొన్న వచ్చి చేతులు పట్టుకున్నారు. నిజంగా ఎంతమంది చచ్చిపోయారు అంటే ఇంటి ముందు, ఇంటి వెనక, ఇంటి పైన కానీ అసలు వచ్చేసోళ్ళు చచ్చిపోయారు. అయితే నేను ఇంటి నుంచి ఇంటి డ్యూటీ నుంచి ఇంటికి పోతున్నా, అంత మాత్రం అరిగెక్కుతూనే ఉన్నా. వచ్చి అబ్బా నీ అసొంటి మనిషి ఇక్కడ ఎవరూ కనపడలేదమ్మా, నిజంగా మీ రాజు ముందు చచ్చిపోతాడు అనుకున్నాము, మీ రాజు ఇంకా నిలబడ్డాడు అంటే దేవుని కృప. నువ్వు జ-, నువ్వు నమ్మిన దేవుడు గొప్ప దేవుడు, నువ్వు మంచి కాపరిని నమ్ముకున్నావని వాళ్ళు వచ్చి నాకు సాక్ష్యం ఇచ్చారు అన్ని జనులు. కానీ ఇంతకుముందు వాళ్ళు పెట్టిన బాధలు అవి చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. చెట్టు కింద నిలబెట్టి అన్నారు కదా, నీ దేవుడు ఏం చేస్తుండు, ఆ? నీ కొడుకుని తీసుకొని మా దేవుని కాడికి రా, ఒక వారం రోజులు ఆ చే-, ఆ గుళ్ళె ఉండు, ఆ ఉగ్రతల కాడ ఉండు, ఆ ఉగ్రతల కాడ నీ కొడుకు మంచిగా అయిపోతాడు అన్నారు. అంటే విని వాళ్ళ ముందట విని మౌనుగా ఉండి పోయి ఒక, ఒక రోడ్డున కూర్చొని ఓ ఒక మూడు గంటల దాకా ఏడ్చిన. ఏసయ్య నువ్వు లేవా, వాళ్ళు ఎందుకు అట్లా మాట్లాడతారని ఏడ్చిన. ఇక మళ్ళా వాళ్ళ ముందు మంచిగానే ఉన్నా. కానీ ఇట్లా నేను మౌనంగా ఉంటూ వస్తూ మరి రాజు మరి మారుతాడో మారడో అని మీరు అనుకుంటారు, కానీ రాజు మారుతాడని నాకు తెలిసింది. దేవుని స్తోత్రం. మీరు అందరు రాజు కొరకు ప్రార్థన చేయరి. ఈరోజు కూడా నిన్న వస్తానని అయ్యగారికి సాక్ష్యం ఇచ్చిండు, రాలేకపోయిండు. కానీ దుష్టుడు వచ్చే మంచిగా మారే మోపున దుష్టుడు బాగా పట్టుకుంటాడట. కానీ నాకంత చదువు లేదు, జ్ఞానము కూడా తక్కువనే ఉంది, జ్ఞాపశక్తి తక్కువనే ఉంది. కానీ ప్రార్థన చేయలేక అలసిపోతున్నా నేను. కానీ మీరందరూ కూడా సంఘం ప్రార్థన సంఖ్యలు విడుదలైపోతాయి. ఇది శిబిర గడియలు ఉన్నాడు దేవుడు, ఆయనని నిలబెడతాడు అని నాకు తెలిపినాడు. మీరందరూ ప్రార్థనలు చేయండి. యేసునామములో ఈ చిన్న సాక్ష్యం అమ్మగారి గురించి అయ్యగారి గురించి కూడా దేవునికి వందనాలు చెల్లిస్తున్నా. దేవుడికి కూడా ఈ చిన్న సాక్ష్యం దీవించి వాడు బాగా పంచాయతీ చేసిండు నా మీద. అయితే నేను అస్సలకి నేను ఎన్నడూ అంత కోపపడలే. అయితే నాకు అనిపించింది వాడు ఎంతలా పని చెప్పినా కూడా నేను ఇసుకు పెట్టినా కూడా చేస్తూనే ఉన్నా. నాకు ఆ పని వాడు చెప్పిన పనులన్నా నేను చేస్తూనే ఉన్నా, కానీ నాకేమంత బాధ అనిపించలేదు. వాడు అనే మాటలకు నాకు అంత బాధ అనిపించి కొట్టాలనిపించింది. వాడు నిన్ను తొక్కుతా, అదే మొగడైతే నిన్ను తొక్కుతా అన్నాడు. నన్ను కాదురా నువ్వు తొక్కేది, నిన్ను తొక్కేది చూసుకో అని నేను అన్నా. అని ఇక బాట పట్టుకొని భయ భయ వస్తున్నా, ఏడ్చుకుంటూనే వచ్చిన. బస్సు ఎక్కి ఏడ్చుకుంటూనే వచ్చిన. బస్ స్టాండ్లో దిగి కూడా చాలాసేపు ఆత్మ బాగా బాధలు ఏడ్చుకుంటా పోయిన, కళ్ళన్నీ ఆసిపోయినాయి. పంతే అయ్యగారి ఫోన్ వచ్చింది. దేవుడికి వందనాలు, నాకు తెలియలే అంతగానో.
అసలు ఇంటికి కూడా పోబుద్ది కాలే. అయితే అయ్యగారు ఫోన్ వస్తే నేను వచ్చి సన్నిధిలో అడుగు పెడుతూనే ఉన్నా, నాకు ఎంత శాంతి వచ్చిందంటే అంత సమాధానం వచ్చిందమ్మా. అయితే ఇక నాకు పోబుద్ది కాలే. ఇక అయ్యగారు నేను పోతా నేను పోతా అని అమ్మగారు వెళ్ళిపోయింది డ్యూటీకి. అయ్యగారు కూడా పోతానన్నాడు, అమ్మ ఉన్నది. ఇక కొంచెం మూడు పది గంటలు దాకున్నాము. ఇక వెళ్ళిపోయినా. శాంతి అంటే శాంతి, అంత శాంతి వచ్చింది నాకు. దేవుడు అంతగా పట్టుకున్నందుకు దేవుడు కొందరు నిజంగా దేవుడు ఉన్నాడు నాలో అని అప్పుడు నాకు అర్థమైపోయింది. ఈ సన్నిధిలో నిజంగా దేవుడు ఉన్నాడని అప్పుడు అర్థమైపోయింది. తండ్రితో మాట్లాడిన దేవుడు నాతో మాట్లాడిండని నాకు అర్థమైపోయింది. యేసయ్య కొందనాలు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.